అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి చేకూరుస్తామని, ఇక ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక అధికారిక ప్రకటన ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక అధికారిక ప్రకటన కనుక వస్తే మీకు రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తుందన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఇప్పటికీ యొక్క డబ్బుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇది కీలక ప్రకటన అనే చెప్పుకోవచ్చు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎంత డబ్బులు వేస్తారు, ఏ రైతులకు వస్తాయి డబ్బులు, ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లకు డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే, ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి ఇలాంటి అప్డేట్స్ అని అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక లైక్ చేసి షేర్ చేస్తే మీరు మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి మీ ఫోన్లో అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే విడుదల కావాల్సి ఉంది. కానీ ఇప్పటికే ఎన్నో వాయిదాలు అయితే పడుతూ వచ్చాయి. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా రైతుల ఖాతాలోకి డబ్బులు విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే డబ్బులను పలుమార్లు వాయిదా వేస్తూ వచ్చినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటనతో రైతులకు మేలు జరిగే విధంగా కూడా ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధమైపోయారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఇక ఫిబ్రవరి 6వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ప్రకటన అయితే చేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక ప్రకటన చేయబోతున్నారు. ఇక ఇటీవల దావోస్ పర్యటన ముగించుకుని రాష్ట్రానికి వచ్చినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు ఫిబ్రవరి 6వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ ఫిబ్రవరి 6న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా ఈ సంవత్సరానికి రావాల్సినటువంటి డబ్బుల విడుదలకైనా ఆమోదం అయితే తెలుపుతారు. ఇక ఇంతకు ముందే జరిగినటువంటి బడ్జెట్ సమావేశంలో దాదాపు 4,500 కోట్ల రూపాయలనైతే ఏపీ ప్రభుత్వం అయితే కేటాయించిందనమాట రైతుల కోసం, అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల కోసం. ఇక ఒకేసారి 20,000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక రైతులు ఇంకా ఎవరైనా సరే ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా దరఖాస్తు చేసుకోవాలని, మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు తప్పకుండా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు సిద్ధమైపోవాలి. చాలామంది ఏంటంటే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోకుండా, చాలా అప్లై చేసుకున్న వారు ఏంటంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా కూడా వారు టైం వేస్ట్ అయితే చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు వస్తాయి, తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎన్నో రోజుల నుంచి కూడా ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మొత్తానికి డబ్బులు విడుదల చేసే సమయంలో మీరు కనుక ఇవన్నీ చేసుకోకుండా ఉన్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పటికే ఆయన ప్రకటన అయితే చేశారు. ఫిబ్రవరి 6వ తారీఖున కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటాం. ఇక మరొక నెలలో అంటే మార్చి 31వ ఈ యొక్క ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి ఆలోపు ఖచ్చితంగా రైతులకు డబ్బులు విడుదల చేయాలని ఆ నిర్ణయం అయితే తీసుకున్న డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాలను గమనించి ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం, మీ బంధువులకు స్నేహితులకు కూడా అప్లై చేసుకోవడానికి చెప్పడం అవన్నీ కూడా చేయండి. వారు కూడా అప్లై చేసుకుని మీతో పాటు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే తీసుకుంటారు. ఇంకా చాలామంది అప్లై చేసుకోలేదని దయచేసి, అంటే అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు, కానీ పీఎం కిసాన్కి అయితే అవకాశం ఉంది. ఈ పీఎం కిసాన్కు మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. ఈ పీఎం కిసాన్ 19వ విడత ద్వారా మీకు డబ్బులు రావాలంటే, అంటే గతంలో కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఈ పీఎం కిసాన్కి సంబంధించి గతంలో కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతాయో అదే తేదీన ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఏంటంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా 17, 18 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 19వ విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క డబ్బులు అయితే జమ చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలంటే నేను చెప్పినట్లు ఈ పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది డబ్బులు విడుదల చేయడానికి. 4,500 కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉన్నాయి. 6వ తారీఖున నిర్ణయం తీసుకుని ఫిబ్రవరి 2వ వారం నుంచి కూడా పీఎం కిసాన్ డబ్బులతో పాటు అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తూ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను అంటే ఇలాంటి అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకూడదు. ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటుంది అప్డేట్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాం. మరింత సమాచారాన్ని మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోండి.